Welcome to 7 News Telugu.
చెరువుల్లో పనిచేసే వ్యక్తులు లైఫ్ జాకెట్ ధరించాలి. డి.ఎస్.పి ధీరజ్. కృష్ణా జిల్లా గుడివాడ నియోజకవర్గం నందివాడలో గుడివాడ డీఎస్పీ ధీరజ్ వినీల ఆధ్వర్యంలో ఆక్వా రైతులకు అవగాహన సదస్సు ఏర్పాటు చేశారు. ఆయన మాట్లాడుతూ చెరువులో పనిచేసేటప్పుడు మునిగిపోకుండా లైఫ్ జాకెట్లు ధరించాలని, rubber shoe, blouse, torch lights భద్రత కోసం ఏర్పాటు చేసుకోవాలని, విద్యుత్ ప్రమాదాలు జరగకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని, చెరువుల్లో విషపూరితమైన వ్యర్థాలు వాడొద్దన్నారు. క్యాట్ ఫిష్ సాగు చేస్తే కఠినమైన చర్యలు తీసుకుంటామన్నారు. ఈ కార్యక్రమంలో రూరల్ సిఐ, ఎస్ఐ సిబ్బందితో పాటు ఆక్వా రైతులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ప్రాబ్లం ఏంటంటే మీరు లీజుకి తీసుకుంటారు. నేను చాలా కేసులు చూసాను ఈ మధ్య, అవి హైకోర్టు దాకా కూడా వెళ్ళాయి. లీజుకి తీసుకున్నప్పుడు ఏదైతే లీజింగ్ పీరియడ్ ఎక్స్పైర్ అయిపోద్దో, లీజ్ పీరియడ్ ఎక్స్పైర్ అయిన తర్వాత దాని మీద లిటిగేషన్ కోసం వేరే హైకోర్టు దాకా వెళ్ళడం జరుగుతుంది. దానివల్ల మీకు టైం వేస్ట్, డబ్బులు వేస్ట్. సో మీరు ఫస్ట్ లీజ్కి ఇచ్చే టైంలోనే ప్రాపర్గా బ్యాక్గ్రౌండ్ వెరిఫై చేసుకుని, అది లిటిగేషన్ ఏమైనా ఉందా లేదా చూసుకుని, ఆ పర్సన్ యొక్క బ్యాక్గ్రౌండ్ కూడా ఒకసారి వెరిఫై చేసుకుని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. రెండోది.